శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా కొత్తపేట సీతాలమ్మ గుడి ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి nellore రైల్వే జడ్జి పాలమంగళ వినోద్ కుమార్ ముఖ్య అతిథులుగా విచ్చేసి అన్నదానం చేయడం జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ పాలమంగళం రవి ఏ నాదముని మాట్లాడుతూ సీతాలమ్మ గుడి దగ్గర మొదటి సంవత్సరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని, రాబోయే రోజుల్లో మరింతగా అన్నదాన కార్యక్రమాన్ని ఎక్కువగా భక్తులకు సౌకర్యం కల్పిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో మునిశేఖర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, ప్రకాష్ కత్తి, రవిచంద్రారెడ్డి, హరినాయుడు, వెంకట సుబ్బయ్య, అశోక్, సతీష్ రెడ్డి, సాయిబాబా నాయుడు తదితరులు పాల్గొన్నారు.
శ్రీశ్వరుడు సన్నిధిలో మన సీతాలమ్మ టెంపుల్ కాడ ఈరోజు తేరుత్సవం కాబట్టి అన్నదాన కార్యక్రమం ఈ సంవత్సరం ఈ సంవత్సరం మొదలుపెట్టాము. నెక్స్ట్ ప్రతి సంవత్సరం భారీ ఎత్తున చేయాలని, ఆ కాళహస్తీశ్వరుడు మాకు అన్ని వేళలా మాకు సంపద కలగజేయాలని మేము తెలియజేస్తున్నాము. ఇట్లు Kalahasti trust board Seethalamma number Palamangalam Ravi, Arjun Nagamuni,
nellore అంటే నెంబర్ అని చెప్పి
కమిటీ నెంబర్లు ఇంకా ఉండబడ్డ వాళ్ళంతా కూడా ఎంతో మాకు బాగా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి చేశారు.
కాళహస్తి సీతాలమ్మ టెంపుల్ కొత్తపేట గౌన్లేదు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్ణయించాము. ఇదే విధంగా అందరూ ఇక్కడ ఫ్రెండ్స్ అంతా కలుసుకొని అన్నదానం చేస్తున్నాము ఈ కమిటీ తరఫున. అదేవిధంగా మనం చీఫ్ గెస్ట్గా nellore రైల్వే జడ్జి గారు వచ్చి ప్రారంభించారు. మేము ప్రతి సంవత్సరంగా కంటిన్యూగా ప్రతి సంవత్సరం ఇంకా భారీగా అన్నదానం చేస్తామని మేము అనుకున్నాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా భారీగా చేస్తాం. ఫస్ట్ ఇయర్ కాబట్టి కొద్దిగా కొంచెం చిన్న ప్రోగ్రామ్ పెట్టాము. నెక్స్ట్ ఇయర్ కొద్దిగా భారీగా పెడతామని చెప్తున్నాము.